తెలంగాణలో కట్లు మీదేమో కానీ కూలీనాటి మీద ఎక్కువే రాజకీయం నడుతున్నది. కాంగ్రెస్ సర్కార్ వచ్చినాక వెంటనే కాళేశ్వరం ప్రాజెక్టుల భాగమైన మేడిగడ్డ ప్రాజెక్టు పిల్లర్లు కుంగినై నెర్రెలు వాసినాయని విచారణల మీద విచారణలు జరుపుతుంటే ఇప్పుడు దొరికింది మాకు అవకాశం అన్నట్టు sunkishala రిటైనింగ్ వాల్స్ కూలుడు మీద బీఆర్ఎస్ గరమైంది. కొన్నొద్దులు కోడల్ది నడిస్తే కొన్నొద్దులు అత్తది నడుస్తుంది అన్నట్టే ఉన్నది తెలంగాణల రాజకీయం. కాళేశ్వరం ప్రాజెక్టు మీద కాంగ్రెస్ సర్కారు అటాక్ చేస్తున్నాయల్లా ఇట్లా సాగర్ కాడున్న sunkishala రిటైనింగ్ వాల్స్ కూలుడుతోని ఇక దొరికింది మాకు ఇదే సందు అని బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ మీద కయ్యానికి లేసిండ్రు. వద్దొద్దు అన్నా కూడా ఇనకుంటా ఆగమాగం చందనం చందనం పనులు మొదలుపెట్టి ప్రాజెక్టు గేట్లు బిగించిండ్రని ఇంజనీర్లు చెప్తున్నారని కేటీఆర్ అనబట్టిండు.
ఇంజనీర్లు చెప్తా ఉన్నారు, వద్దనంగా ఆగమాగం పనులు స్టార్ట్ చేసి వద్దనంగా గేట్లు బిగించారు సార్, ఫుల్ ఫ్లో వస్తుంది, వరద వస్తుంది అని చెబితే వినకుండా ఇవాళ తొందర తొందరగా పూర్తి చేయాలని చెప్పి మాకు ఆదేశాలు పైనుండి వచ్చినాయి. ఏవైతే పంప్ హౌస్లో పనులు పూర్తయి మోటార్ల బిగింపు జరిగే వరకు టన్నలు, అదేవిధంగా ఈ రిటైనింగ్ వాల్ ఏదైతే కట్టినారో వాటిని గేట్లు అమర్చే క్రమంలో ఆ టన్నెల్కి మీరు వరద కాలంలో పెట్టకుండా కొద్ది కాలం తర్వాత పెడదామని అధికారులు చెప్పినా వినకుండా ఈరోజు హడావుడిగా గేట్లు అమర్చడం వల్ల ఈ నష్టం జరిగింది. మొత్తం ఆ వీడియోలో మీకు చూపెడదాం అనుకున్న వీడియో కూడా మీరు అందరు చూసే ఉంటారు, సోషల్ మీడియాలో ఇప్పటికే విస్తృతంగా తిరుగుతూ ఉంది ఆ వీడియో.
ఇట్లా అనుడే కాదు, మంచి జరుగుతనేమో వాళ్ళ కథల వేసుకుంటారు, చెడు జరిగితే మా కథల వేస్తారా, ఇది ముమ్మాటికి సర్కారు వైఫల్యమే అని సుర్కలు పెట్టే ప్రయత్నం చేసిండు.
మంచి జరిగితే మా ఖాతాలో వేసుకోవాలా, చెడు జరిగితే మాత్రం వాళ్ళ ఖాతాలో వేయాలనే చిల్లర ప్రయత్నం ఏదైతే ఈ ప్రభుత్వం చేస్తుందో ఇది పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యం. ఎందుకంటే తొమ్మిదో నెల ఈ ప్రభుత్వం వచ్చి 8 నెలలు పూర్తయింది, 9వ నెలలో అడుగుపెట్టారు. మరి 9 నెలల్లో ఈ ప్రభుత్వం ఈ ప్రాజెక్టును పర్యవేక్షించకుండా, ఏం జరుగుతుందో తెలుసుకోకుండా, కనీసం పట్టించుకోకుండా, మున్సిపల్ శాఖ మంత్రి లేకపోవడం వల్ల, ప్రత్యక్ష పర్యవేక్షణ లేకపోవడం వల్ల, అక్కడ అధికారుల మీద అజమాయిషీ లేకపోవడం వల్ల ఈ రకంగా ఈ లీకేజీ ద్వారా ఒత్తిడి పెరిగి మొత్తంగా ఈ ప్రమాదం జరిగిందని చెప్పి వాళ్ళ అధికారులు చెప్తా ఉన్నారు.
ఇట్లా ఇది సర్కారు వైఫల్యమే అనుకుంటా దాంట్లో మళ్ళా రేవంత్ రెడ్డి మీద ఎక్కువ కోపం చేసిండు.
ఒక్క మాట మాత్రం పక్కాగా చెప్పాలి, ఇది 100% this is the failure of the chief minister. ఇందులో ఎవరి ఫెయిల్యూర్ కాదు, పక్కాగా మున్సిపల్ శాఖ తన దగ్గరే పెట్టుకొని ఆ శాఖను గాలి కొదిలేసిన ముఖ్యమంత్రిదే దీని ప్రధానమైన బాధ్యత. ఇలాంటి భారీ ప్రాజెక్టులు కట్టేటప్పుడు పర్యవేక్షించాలి, మానిటర్ చేయాలి, ఎవ్రీడే చూడాలి. తప్పకుండా ప్రభుత్వం మీరు ఇవాళ ప్రజలకు మీరు సంజాయిషి ఇవ్వాలి.
మరి దీని మీద కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తారో ఏమో గాని కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్న టైంలో ఈ వాల్సిగూలుడు మాత్రం ఓ దెబ్బే అనుకోవాలే వాళ్లకు. దానికి తోడు వారం రోజులు ఈ ముచ్చట బయటికి రాకుండా చేసేటాలకు జనాలకు ఇంకింత డౌట్ అనుమానాలు పెరగయా? చూద్దాం ఏమైతుందో మరి ఈ ముచ్చట్లా.
తప్పకుండా నేను మిమ్మల్ని ప్రభుత్వాన్ని అడిగేది, ఇంజనీర్ల పర్యవేక్షణ లేకుండా, పురపాలక శాఖ అజమాయిషీ లేకుండా ఈ రకమైన ప్రమాదం ఏదైతే జరిగిందో, అదృష్టవశాత్తు కూలీలు షిఫ్టులు మారే టైంకి ప్రమాదం జరిగింది. లేకపోతే అక్కడ ఎంతమంది మరణించేవారో లెక్క కూడా లేదు.